హాయ్ అండి. నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri Reddy వరల్డ్‌కి. నేను మా అబ్బాయి అయితే ఈవినింగ్ టైంకి వి టూ షోరూమ్‌కి అయితే వచ్చాం. ఈ వి టూ షోరూమ్ గురించి నాకు తెలిసిన వాళ్ళు చాలామంది వెళ్ళమని సజెషన్ చేశారు. ఎందుకు అంటే ఇక్కడ బ్రాండెడ్ డ్రెస్సెస్ ఆఫర్‌లో ఇస్తారంట. అలాగే సీజన్‌కి అనుగుణంగా ఇందులో ఫ్యాషన్ అయితే మారుతూ ఉంటుందంట. మేము వెళ్ళేటప్పటికి టీ షర్ట్స్ అయితే ఉన్నాయి. అయితే టీ షర్ట్స్ క్వాలిటీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి బయట పన్నెండు వందలు, పదిహేను వందలు, రెండు వేలు ఉండే టీ షర్ట్స్ ఇక్కడ మూడు వందల నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ ప్రైజ్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు. అలాగే ఈ బ్రౌన్ కలర్ షర్ట్ చూస్తున్నారు కదా, ఇది మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది. అయితే ఇది ఎస్ సైజ్ ఉంది కానీ ఎం అయితే లేదు. దీనికోసం ట్రై చేస్తున్నాడు. వీడికి చాలా రోజుల తర్వాత ఒక బ్రౌన్ కలర్ అయితే నాకు చూపించడం జరిగింది. వీడు ఎప్పుడు చూసినా కూడా మీరు షాపింగ్ మొత్తం చూడండి, నా కొడుకు బ్లాక్ కలర్స్ ఏమున్నాయి అవి మాత్రం వెతుకుతాడు. కనవ ఏమీ వెతకడం లేదు. ఒరే ఇక్కడ ఇంత మంచి మంచి టీ షర్ట్స్ ఉన్నాయిరా, డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్స్ చూడు అంటే నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు అంటూ ఇంకా అలా వెళ్ళిపోతూ నాకు నలుపులు మాత్రమే చూపిస్తున్నాడండి. మీరు చూడండి ఈ షాప్ మొత్తంలో ఎన్ని బ్లాక్ కలర్స్ తీస్తాడు మా అబ్బాయి, ఆ బ్లాకే చూపిస్తాడు. ఈ ఒక్క దగ్గర మాత్రం ఈ టీ షర్ట్ చూపించాడు కానీ అది బాగా క్యాజువల్గా ఉంది. వీడికి ఆల్రెడీ క్యాజువల్ టీ షర్ట్స్ అంటే ఇంట్లో వేసుకోవడానికి గట్టా చాలా ఉన్నాయి. అందుకని నేనేమన్నానంటే కొంచెం డిఫరెంట్గా మోడల్గా ఉన్నవి తీసుకో బయటకు వెళ్ళేటప్పుడు వేసుకునేలాగా అన్నాను. సో అందుకని చెప్పి వీడు చూడండి నన్ను మొత్తం షాప్ అంతా తిప్పుతున్నాడు. ఇక్కడ ఇప్పుడుకొచ్చి రెండు రౌండ్లు తిరిగాడు కానీ ఈ రెండు లైన్లోనే వీడికి ఏమి నచ్చలేదు. తీసుకెళ్ళి నన్ను బ్లాక్ టీ షర్ట్ల దగ్గర చూ ఆగుతున్నాడు, అయ్యే చూపిస్తాడు. మీరు అలా చూడండి మా అబ్బాయిని. వీడితో షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే భయం కూడానే. భయం ఎందుకు అంటే వీడు షాపింగ్ మొత్తంలో నలుపు డ్రెస్సులు అవి తీయకపోతే వీడి కోపం. రెండోది మనం నిజంగా ఏమైనా సెలక్షన్ చేసాం అనుకో, చూపాను కదా చూడండి, ఇంకోండి మళ్ళీ బ్లాక్ చూపిస్తున్నాడు. అది వీడితో ఎందుకు అంటే వీడికి మనం నాలుగైదు డ్రెస్సులు ఇచ్చామనుకోండి సెలక్షన్ చేసి, అవి వెళ్ళి ట్రైల్ అయ్యరా అంటే ఎట్టి పరిస్థితుల్లో ట్రైల్ వేయడానికి ఇష్టపడ్డు. ఆ ట్రైల్ వేయడానికి ఎంత మా అబ్బాయి మమ్మమ్మ సొనిగి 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 వెళ్తాడో.
లే ఈ వీడి సొనుగుడికి బట్టలు కొనాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతది నాకు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఇది చూపించాడు. ఇది బావుందిరా ఆరెంజ్ కలర్ నీకు బాగా సూట్ అవుతదంటే, తీరా చూస్తే అందులో ఎమ్ సైజు లేదు. ఎల్ సైజే. సారీ ఎల్ కాదు ఎస్ సైజు. ఇప్పుడు చూసారు కదా! ఇంకో బ్లాకు. ఇంకా మా అబ్బాయి బ్లాక్ కలర్ తప్ప మీకు ఇంకేమీ కనిపించదు మా అబ్బాయికి. ఇంక ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నా, ఎంత ఫ్యాషనబుల్‌గా ఉన్నా కూడా ఇంకా ఏమీ కనిపించదు. ఓన్లీ బ్లాకే కనిపిస్తది. పొరపాటున బ్లాక్ వద్దు అన్నామా, ఇంక మళ్ళీ బట్టలు ఇంకోటి తీయడానికి ఇష్టపడ్డు. ఇంక ఎటు వచ్చినా కూడా బ్లాక్ పోనీ కొనేసినా సరే మళ్ళీ బ్లాకే చూపింతాడు అది. ఇంకా నాకైతే టీ షర్ట్‌ల మీద కన్నా ఇప్పుడు చూస్తున్నారు కదా! ఈ ట్రాక్ ప్యాంట్‌లా కొన్నాయి. కొన్నేమో జీన్ టైప్ ప్యాంట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనకేంటంటే ఇక్కడ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. కొన్ని ప్యాంట్లు మా అబ్బాయికి నేను ఇందాక చూశారు కదా! గ్రీన్ కలరు. ఆ! ఇందాక స్టార్టింగ్ ఇది పైన ఉంది కదా! గ్రీను అది. ఆ గ్రీన్ కలరు నేను మా అబ్బాయికి పదిహేను వందలకి కొన్నాను నేను. బ్లూ కలర్‌లో. అది ఇక్కడ కలర్ గ్రీన్‌లో ఉన్నది. క్వాలిటీ కూడా రెండు ఒకటే. కాకపోతే ఇక్కడ ప్రైస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇప్పుడు ఈ జీన్ చూస్తున్నారు కదా! జీను. ఈ జీన్ నేను పద్దెనిమిది వందలకు కొన్నాను మా అబ్బాయికి బ్రాండెడ్‌ది. అయితే అదొచ్చి ఇక్కడ తొమ్మిది వందల రూపాయలు ఉంది. సో, ప్రైస్ చూడండి ఎంత వేరియేషన్ ఉందో. ఇది లేడీస్ వేర్‌ది. అంటే ఒక్కోసారి పైన తీసుకుని కిందకొస్తారు. నచ్చకపోతే మళ్ళీ ఇలా పెట్టేస్తారు. ఇది లేడీస్ అమ్మాయిలది. అయితే ఇది వచ్చి ఎస్ సైజు టూ ఫిఫ్టీ rupees. చూస్తున్నారు కదా! Cap type. నిజంగా ఇంత తక్కువ ప్రైజెస్‌కి నేను ఎక్కడా కూడా చూడలేదు. ఈవెన్ నేను hyderabad shopping చేశాను, మీ అందరికీ తెలుసు. కాకపోతే ఇంత తక్కువ ప్రైస్‌లో బ్రాండెడ్ బట్టలు క్వాలిటీ ఉన్నవి నాకెక్కడైతే ఆహ్, కనిపించలేదు. అవైలబిలిటీ కూడా నాకెక్కడా దొరకలేదు అంత తక్కువ ప్రైస్‌లోని. అయితే నేను ఎక్కువ శాతం ప్యాంట్లే మా అబ్బాయికి ప్యాంట్లు చూస్తున్నారు కదా! ఇప్పుడు ఇది స్కై కలరు. సో, ఇలాంటి ఇంకా డిఫరెంట్ మోడల్‌గా ఉన్నాయి మాత్రం మా అబ్బాయి కోసం సెలక్షన్ చేసుకున్నాము. అలాగే ఇందులోనే ఒకవైపు లేడీస్ వేర్ కూడా ఉంది. సో, నేను మా అబ్బాయికి, నాకు అని చెప్పి ఇద్దరికి సెలెక్ట్ చేసుకున్నాం ప్యాంట్లు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా కలెక్షన్ అవే అండి. ఇందాక హాఫ్ ప్యాంట్ చూసారు కదా! హాఫ్ ప్యాంట్స్ అయితే కనుక త్రీ హండ్రెడ్ స్టార్ట్ అయ్యి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నది. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మా అబ్బాయిని అయితే తీసుకో అంటే, అమ్మ ఆల్రెడీ చాలా ఉన్నాయి. నువ్వు అ- అయ్యే నేను వేయడం లేదు. ఇంకా మళ్ళీ ప్యాంట్లా అని అడుగుతున్నాడు. ఇప్పుడు మా అబ్బాయి వేసుకున్నాడు కదా! జీన్ టైపు ట్రెక్కింగ్ ప్యాంటు. అదొచ్చి పద్దెనిమిది వందల రూపాయలు తీసుకున్నాడు. అదే ప్యాంటు కింద.
ఫ గ్రౌండ్ ఫ్లోర్‌లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. మేము ఇంకా పైకొచ్చాం. పైన ఏంటంటే ఇక్కడ స ఫస్ట్ ఫ్లోర్‌లో అంతా కూడా షర్ట్లు, అలాగే కోట్లు, ఆహ్, రెండోదేమో చూస్తున్నారు కదా షేర్వానీసు, అలాగే ఆహ్, డ్రెస్సెస్ ఉన్నాయి చూడండి. ఎక్కువ షర్ట్లున్నాయి, జీన్ ప్యాంట్లున్నాయి. ఇక్కడ కూడా చూసారు కదా! మొత్తానికి బ్లాక్ కలర్ షర్టే తీయించాడు మా అబ్బాయి. మేము పైకొచ్చిన తర్వాత ఒక black colour shirt and white cream colour వైట్‌లో ఒక షర్ట్ తీసుకున్నాను. ఇంకా కనవా మోడల్ హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. హాఫ్ హ్యాండ్స్ తీయడానికి అంత ఇష్టపడలేదు నేను. ఎందుకంటే హాఫ్ హ్యాండ్స్ తీసుకుంటే ఎండలోని హ్యాండ్స్ బ్లాక్ అయిపోతున్నాయి కదా! అందుకని చెప్పి. తర్వాత దీని పక్కనే లేడీస్ వేర్ ఉంది చూడండి. లేడీస్ కలెక్షన్స్ ఇవన్నీ కూడాని. అంటే జీన్ ప్యాంట్లున్నాయి, రెగ్యులర్ ప్యాంట్లున్నాయి, ట్రాక్ ప్యాంట్లున్నాయి. ఈ ట్రాక్ ప్యాంట్స్ అయితే గనుక వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అంటే కొంచెం సిల్క్ టైప్‌లో ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాయి కదా! బనీల్ టైపు. ఇవన్నీ కూడా one fifty, two fifty, three fifty అలాగున్నాయి. ట్రాక్ ప్యాంటు క్వాలిటీవి అయితే కనుక five hundred to six hundred ఉన్నాయి. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా! కొంచెం కాటన్ టైప్ ప్యాంట్లాగా కనిపిస్తున్నాయి. అవి అయితే కనుక సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. జీన్స్ కనిపిస్తున్నాయి కదా! జీన్ కూడా సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ బిలో ఉన్నాయి. అయితే నేనైతే కనుక ఈ ప్యాంట్ షర్ట్లు ఎలాంటివి ఏమి తీసుకోలేదు. కొంచెం ట్రాక్ ప్యాంట్ లాంటివి తీసుకున్నాను. ఎందుకంటే మీకు తెలుసు కదా! ఎక్కువ నేను ట్రావెలింగ్ చేస్తుంటాను కాబట్టి నాకు ట్రావెలింగ్‌లో నాకు బెస్ట్ ఏంటంటే కొంచెం ట్రాక్ ప్యాంట్లే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నడాలన్నా. నాకు ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ఎదురుగుండా మీకు కోట్ కనిపిస్తుంది కదా! బ్రౌన్ కలర్‌లోని, సారీ బ్రౌన్ కలర్ కాదు, సిమెంట్ కలర్‌లో. ఈ సిమెంట్ కలర్‌లో ఫ్రంట్ ఉన్నది ఏంటంటే ఎల్ సైజు. ఇప్పుడు మీరు చూసారు కదా! నేను ఇది ఎక్సెల్ సైజు తీసుకుంటున్నాను. అయితే నాకిది బా నచ్చింది. నేను హైదరాబాద్‌లో చూసినప్పుడు ఇదే జీను ఆహ్, అండ్ ఇదే క్వాలిటీ నాకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. సో, నేను ఇంకప్పుడు తీసుకుందాం అంటే పింక్ కలర్ తప్ప ఇంకా వేరే కలర్ అయితే లేదు. సో, పింక్ అన్నాట్ల మీద సూట్ అవ్వదు. ఇది కొంచెంలో కొంచెం అన్నాట్లకి సూట్ అవుతదని చెప్పి నేను ఇంక ఇదొకటి తీసుకున్నాను. ఇంక ఇక్కడ టాప్స్ ఉన్నాయి గానీ నాకు ఇంకొంచెం ఇంకా అంత సెలక్షన్ చేయాలనిపించలేదు. ఎందుకు అంటే గనక ఆల్రెడీ బడ్జెట్ పేలిపోయేలాగా ఉంది మాకు మేము చేసిన షాపింగ్‌కి. ఎందుకంటే కింద ఫ్యాంట్లు ఉంటాయి కదా! ఫ్యాంట్ సెక్షన్‌లో దగ్గర దగ్గర పది ఫ్యాంట్లు తీసాము మేము. ఆడికి నాకు కలిపి పది పన్నెండు ప్యాంట్లు తీసాం. అలాగే షర్ట్‌లో మూడు షర్ట్లు తీసాం. టీ షర్ట్‌లో రెండు తీసాం. ఆ తర్వాత పైకొచ్చాక మీరు చూస్తున్నారు కదా జీను. ఈ జీను నాకిక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. నిజంగా ఈ షోరూమ్‌లోని బట్టలైతే చాలా అంటే చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. అయితే కాకపోతే ఏంటంటే మనం ఏ సీజన్‌కొస్తే ఆ సీజన్‌కి అనుగుణంగా ఉంటాయంట. చలికాలం వస్తే చలికి సంబంధించిన స్వెటర్స్, కోట్లు ఇవే ఉంటాయంట. జాకెట్స్ గట్టని. మేము ఇప్పుడు వచ్చింది దసరా పండగ కాబట్టి ఇప్పుడు ఈ వెరైటీ పెట్టారంట.
కాకపోతే మీరు చాలా మట్టికి షోరూంలో చూడండి, సగం మారుస్తారు, సగం మార్చరు. కాకపోతే మా తమ్ముడు ఏమన్నాడంటే ఈ షోరూంలో మాత్రం మొత్తం కలెక్షన్ అంతా మార్చేస్తుంటారంట. సో ఈసారి చలికాలం వెళ్ళినప్పుడు ఏ కలెక్షన్ పెట్టారో ఆ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఏ కలెక్షన్ పెట్టారో ఇంకొక వీడియో అయితే తీస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బట్టలు అయితే చాలా రీజనబుల్లో ఉన్నాయి, చాలా కాస్ట్ తక్కువ ఉన్నాయి. అలాగే మా అబ్బాయికి అయితే కనుక సెవెన్ ప్యాంట్స్ మూడు షర్ట్లు అయితే తీశాను. ఇవి ట్రైల్ వేయడానికి వాడు అస్సలు ఇష్టపడలేదు. చాలా బలవంతం మీద వాడిని ట్రైల్కి ఒప్పించడం జరిగింది. మొత్తానికి మా బిల్ అయితే కనుక పద్దెనిమిది వేల రూపాయలు చేసామండి. ఇంత బిల్లు చేద్దామని అస్సలు రాలేదండి. ఒక రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు కొందామనుకున్నాం. కాకపోతే ఇక్కడ క్వాలిటీ గట్టా చూసి పద్దెనిమిది వేల రూపాయలు బిల్ అయితే చేసాం. Thank you for watching. Do follow my YouTube channel. Thank you.